SSVGR news కు స్వాగతం.
తొందరగా చూస్తారు.
అది
వెనక్కి రా, వెనక్కి రండి కృష్ణ.
ఎంపీపీ గారు కూడా ఇవ్వండి, చేయండి మీరు.
అది దమ్మా.
ఇవాళ చేయండి సెకండ్. సార్ ఇటు చూడండి సార్.
చెప్పం ఈరోజు నేను చెప్పేది వినండి మీరు, సరేనా? నేను ఇదివరకు కూడా చెప్పేవాడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, ఇంకా బలోపేతం అవుతుంది అని. కొత్త పాత కాదు. ఇంకా చెప్ నేను ఇప్పుడు చెప్తా ఉంటా, రాంప్రసాద్ నాకు సీనియర్ నాయకుడు, పార్టీకి సేవలు ముందు నుంచి అందిస్తూ ఉన్నాడు. మేము అందరం కలిసి పనిచేస్తాము. చిన్న చిన్న పొరపచ్చులు ఉన్నాయి, అన్నీ ఇంక లేవు, అన్నీ తొలగిపోయినాయి. నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ వేకెన్సీ అనో లేకపోతే టూలెట్ అనో పెట్టేసి వెళ్ళిపోతారు, ఇంక లేరు. ఎందుకంటే ఈ బలం ముందర ఇక వాళ్ళ ఆనరు అయిపోయింది తెలుగుదేశం పని. సరేనా? ఇక్కడ మీకు కనబడేది కలిమి రాంప్రసాద్ గారు, శివారెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు. ఇంకా పొరపచ్చులు కానీ, చిన్న అభిప్రాయ భేదాలు కానీ, లేదా ఎవరన్నా పిలుపు సరిగా రాలేదనో, ఇంట్లో ఉండాలనో అపోహలో తెలుగుదేశం ఉంది, ఏం కాదు. వారి కోసం వారికి తెలియజేయడానికి మీ ముందు విలేకరుల ముందు ఈ విధంగా రావటం జరిగింది. One seventy five why not one seventy five అని ఇదివరకు ప్రసాద్ కూడా చెప్పేవాడు. జగనన్న కోసం కష్టపడి one why not one seventy five. ఇంకో మాట కూడా చెప్పాడు, వెంకటగిరిలో ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా ఎక్కువ తెస్తాము అని. అదే బాటలో అందరం ఏకతాటి మీద నడిచి ఇది వరకు ఉన్న మెజారిటీ కన్నా అసలు ఫ్యూచర్లో కూడా ఎవరు చేరుకోలేనంత మెజారిటీ దిశగా పోతున్నాము. అది సాధిస్తాము, అందరం కలిసిమెలిసి ఉంటాము. వెంకటగిరి టౌన్ని, వెంకటగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని అందరం జగనన్న సైనికుల్లాగా పనిచేస్తాము.
ఆయన అడుగుజాడల్లో, ఆయన చూపించిన మార్గంలో కలిసి ప్రయాణిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జగనన్న ఆశని వెంకటగిరి నియోజకవర్గంలో రాంకుమార్ రెడ్డి అన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునేందుకు ప్రతినిత్యం కష్టపడేందుకు సిద్ధంగా ఉండి పనిచేసేందుకు అన్ని మండలాలు కలుపుకొని, అందరినీ కలుపుకొని విభేదాలు తొలగిపోయేలాగా ఇప్పుడు వరకు ఉన్నటువంటి మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న అవమానాలు అనుమానాలు అన్నీ తొలగిపోయేలాగా పనిచేసేదానికి ముందుకొచ్చి సిద్ధంగా పనిచేస్తామని తెలియజేస్తాం.